Hello friends, welcome to Harry Vlogs U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ప్రతి సాటర్డే మన ఛానల్లో అయితే ఒక మంచి వీడియో అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ సాటర్డే కూడా నేను అలాంటిది మీకు అందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఒక వీడియో అయితే తీసి రిలీజ్ చేశాను. సో ముందుగా మీరు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటారు. అందుకని నెక్స్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకు ఉపయోగపడేటివి నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో అప్పుడు నా వీడియోస్ని అయితే మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. సో లేట్ చేయకుండా సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అసలు ఏంది అంటే, ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైంది కదా, masters కి యూకేకి ఎలా రావాలి, అసలు ఏంటి ప్రాసెస్. అసలు అందరికీ చాలామందికి బయట కంట్రీస్లో చదువుకోవాలని ఉంటుంది కదా, కొందరికి ఏంటంటే ప్రాసెస్ ఏంటో తెలియదు. సో అందుకే ఒక చిన్నగా వీడియో అయితే తీస్తున్నా. సో ఫస్ట్ ఏంటంటే మనం బయట కంట్రీస్కి రావాలంటే మనకి ఏం కావాలి, పాస్పోర్ట్ కావాలి. సో మనం పాస్పోర్ట్ అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుందాం. పాస్పోర్ట్ తర్వాత ఏంటి అంటే లండన్ అనే కాదు, యుఎస్ కానీ జర్మనీ కానీ కెనడా కానీ ఏ కంట్రీకి వెళ్ళాలన్నా కూడా మనకి ఏం కావాలంటే పాస్పోర్ట్. సో పాస్పోర్ట్ తీసుకొని తర్వాత ఒక నెక్స్ట్ ఏంటి, ఇంగ్లీష్ టెస్ట్. ఎక్కడికి వెళ్ళినా మనం బయట కంట్రీస్లో బయటికి మాట్లాడతామా లేదా అని ఇంగ్లీష్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ యూకేకి అయితే ఐఎల్స్, డ్యుయోలింగో ఇంగ్లీష్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది, తర్వాత టోఫెల్ అని ఉంటుంది, ఇలాంటి ఇంగ్లీష్ టెస్ట్లు అన్నీ ఉంటాయి. సో దీంతో అయితే కొన్ని మినిమం స్కోర్స్ అయితే ఇస్తారు, యూనివర్సిటీ వాళ్ళే మనకు చెప్తారు. సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నా కూడా సరిపోతుంది అని చెప్తా ఉంటారు. సో ఇంగ్లీష్ టెస్ట్ కావాలి. ఇంకా కొన్ని కొన్ని యూనివర్సిటీస్ అయితే అసలు ఇంగ్లీష్ టెస్ట్ కూడా అవసరమే లేదు అంటారు. ఎందుకంటే మనకి ఇంటర్మీడియట్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, వాటిలో మనకి ఇంగ్లీష్ టెస్ట్ని తీసుకుంటారు. తీసుకొని more than sixty five percentage ఉంది అనుకోండి, మనకి ఇంగ్లీష్ టెస్ట్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ మనకి తీసేసుకుంటారు అండ్ వితౌట్ ఎంట్రన్స్ అలాంటివి లేకుండా. సో అదొక బెనిఫిట్ ఉంటుంది. నేను కూడా వచ్చినప్పుడు నా ఇంటర్మీడియట్ మార్క్సే తీసుకున్నారు, నేను కూడా ఐఎల్స్ టోఫెల్ లాంటివి ఏం రాయలేదు. సో అదొక బెనిఫిట్. సో తర్వాత ఏం చేయాలి మనము, మనకి ఒక ఒక యూనివర్సిటీని ఒక యూనివర్సిటీని అయితే చూస్ చేసుకోవాలి. యూనివర్సిటీని చూస్ చేసుకోవాలంటే ఏం కావాలి మనకి, ఒక కన్సల్టెన్స్. అంటే మనకి ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి ఒక కన్సల్టేషన్ అయితే వాళ్ళైతే మనం కావాలి. కాబట్టి మీరు ఒక మీ ఫ్రెండ్స్ని కానీ ఇంకా ఎవరికైనా తెలిసి ఉంటే అప్రోచ్ అయ్యి మంచి కన్సల్టీ మంచి కన్సల్టెన్సీనా కాదా ఏంటి అని మీరు ప్రాసెస్ అంతా తెలుసుకొని వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. వాళ్ళు అప్రోచ్ అయిన తర్వాత మీకు అన్ని డిస్కషన్ చేసి మీతో చెప్తారు. చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, అసలు నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి యూకేలోనే. మీకు అన్నీ ఆఫర్ చేస్తారు. మీరు మీరు ఏదైతే కోర్సు కావాలి, మీకున్న మనీ బడ్జెట్కి ఎంత అని థర్టీ ల్యాక్స్ కూడా ఉంది, టెన్ ల్యాక్స్ ఉంది, ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది, ట్వంటీ ల్యాక్స్ ఉంది, అలాగుంటుంది. సో మీరున్న బడ్జెట్ని బట్టి మీకైతే ఏ యూనివర్సిటీ కోర్స్ కావాలి ఏంటి అని మీకైతే కొన్ని యూనివర్సిటీస్ అయితే ఆఫర్ చేస్తారు. సో ఆఫర్ చేసుకున్న తర్వాత మనము కోర్స్ తీసుకుని చేసిన తర్వాత మనకి వాళ్ళు అప్లై అయితే చేస్తారు. ఓకేనా? అప్లై చేసిన తర్వాత మనకి అడ్మిషన్ అనేది తీసుకుంటాం. అడ్మిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ వారికి మనకి చెప్తారు ఒకవేళ ఇంగ్లీష్ టెస్ట్ కావాలా లేదా అని. ఒకవేళ ఏంటి అంటే డైరెక్ట్ మనం ఇంగ్లీష్ టెస్ట్ రాయకపోయినా కూడా డైరెక్ట్ మనం పాస్పోర్ట్ అవన్నీ తీసుకొని మనం రెడీ అనుకొని మనం బయటికి వెళ్ళాలి కంట్రీ కంటే డైరెక్ట్ కన్సల్టెన్సీ వాళ్ళు కలిసినా కూడా కొన్ని కొన్ని యూనివర్సిటీస్ ఏంది అంటే ఇంగ్లీష్ టెస్ట్ అవసరం లేదని చెప్తారు, డైరెక్ట్ ఇంటర్మీడియట్ తీసుకుంటారు. సో మీరు ముందుగా అయితే రాయాల్సిన అవసరం లేదు, కన్సల్టెన్సీ వాళ్ళు కలిసి వాళ్ళు ఏం చెప్తారని దాన్ని బట్టి తీసుకుంటే బెటర్. ఎందుకంటే ముందే రాసామంటే మళ్ళీ వేస్ట్ కదా, దానికి డబ్బులు పెట్టి చదువుకొని. సో కన్సల్టెన్సీ వాళ్ళు కలిసిన తర్వాత వాళ్ళు చెప్తారు, తీసిన తర్వాత అడ్మిషన్ వస్తుంది. అడ్మిషన్ వచ్చిన తర్వాత కొన్ని డేస్ అయిన తర్వాత కండిషనల్ ఆఫర్ లెటర్ అనేది ఇస్తారు. సో దాంతో ఏమేమి చెప్తారంటే ఫీజు గురించి, అంటే మనకి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకోండి, ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే పదిహేను లక్షలు ఫీజు అనుకోండి, దాంతో సగం కట్టమని అడుగుతారు, సగం కట్టాలి ఇట్లా అని చెప్పి. తర్వాత ఇంకేంది, ఐఎల్స్ ఇంగ్లీష్ టెస్ట్ కావాలి అంటే అది కూడా చెప్తారు, ఇంగ్లీష్ టెస్ట్ రాయాలి మీరు అని. సో అదొక పాయింట్. అది సో ఇంటర్వ్యూ అనేది మనకి పెడతారు. ఇంటర్వ్యూలో అడుగుతారు అన్నట్టు, అసలు ఎందుకు వస్తున్నావు యూకేకి, ఎన్ని రోజులు ఉంటావు, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతావు, అసలు ఎందుకు ఇంట్రెస్ట్ ఏంటి అని చాలా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అసలు యూనివర్సిటీ ఎక్కడ ఉంది, ఇక్కడికి వచ్చాక నువ్వు అకామిడేషన్ ఏంటి అని చాలా క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అవన్నీ మీకు కన్సల్టెంట్స్ వాళ్ళు చెప్తారు ఏ క్వశ్చన్స్ అని. అవన్నీ తీసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత మనకి అవన్నీ ఫీజు అన్నీ కట్టిన తర్వాత ఒకవేళ ఇంగ్లీష్ టెస్ట్ అడిగారు అనుకోండి, ఇంగ్లీష్ టెస్ట్ కూడా పెట్టిన తర్వాత ఇంటర్వ్యూ కూడా బాగా అటెండ్ చేసాం అనుకోండి, అయిపోయిన తర్వాత అన్కండిషనల్ ఆఫర్ లెటర్ అంటారు. సో అది కూడా వచ్చేస్తుంది. సో అది కూడా వచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత క్యాస్ అంటారు. ఇది ఫస్ట్ మనకి మెయిన్. క్యాస్ అంటే confirmation accept acceptancy studies. So ఇదే మనకి చాలా ఇంపార్టెంట్, ఇదైతే ఇస్తారు. ఇది మనకి మెయిన్. మనం వీసా అప్లై చేస్తాం కదా, వీసా అప్లై చేసేటప్పుడు ఇదే మనల్ని అడుగుతారు వీసా ఆఫీస్లో క్యాస్. సో ఇదొక డాక్యుమెంట్ ఉండాలి. ఈ డాక్యుమెంట్ తర్వాత నెక్స్ట్ వన్ ఏంటి అంటే మనకి ఫండింగ్. ఎందుకంటే మనం ఇక్కడికి వస్తున్నాం కదా, మనకు వచ్చిన తర్వాత అయినా కూడా మన అకౌంట్లో కొన్ని ల్యాక్స్ అనేది మన ఖర్చులు, ఎందుకంటే మనం స్టూడెంట్స్ కాబట్టి మనం డైరెక్ట్గా కొన్ని డేస్ అయితే జాబ్ చేయక కొంచెం ఫీజు కట్ట అంతా పెండింగ్ ఉంటుంది కదా. ఎందుకు అడుగుతారంటే కొంచెం ఫండింగ్ అయితే చూపించాలి. ట్వంటీ ల్యాక్స్, అప్పుడు నేను వచ్చినప్పుడు అయితే ట్వంటీ ల్యాక్స్ ఉన్నింది. ఆ ట్వంటీ ల్యాక్స్ ఎట్లా అంటే మన అమ్మ కానీ మన నాన్న కానీ లేకపోతే మన అకౌంట్లోనే కానీ ట్వంటీ ఎయిట్ డేస్ ఆ ట్వంటీ ల్యాక్స్ని ఉంచాలి. ఉంచిన తర్వాత ట్వంటీ ఎయిట్ డేస్ మన ఫండింగ్ డాక్యుమెంట్ని తీసుకోవాలి ఆ బ్యాంక్ నుంచి. అది కూడా తీసుకొని ఈ టూ డాక్యుమెంట్స్ మెయిన్. తర్వాత థర్డ్ వన్ వచ్చి టీబీ టెస్ట్. ఈ టీబీ టెస్ట్ కూడా మనకి హైదరాబాద్లో టూ ప్లేసెస్లో చేస్తారు. దీనికి వ్యాలిడేషన్ వచ్చి సిక్స్ మంత్స్ ఉంటుంది. ఈ టీబీ టెస్ట్ కూడా తీసుకోవాలి. టీబీ టెస్ట్ తీసుకున్న తర్వాత ఐహెచ్ఎస్ అంటారు, అంటే హెల్త్ ఇన్సూరెన్స్. మనం యూకేకి వస్తున్నాం కదా, మనకి ఏమైనా హెల్త్ బాగాలేకుండా అయిపోయింది, ఎప్పుడన్నా కింద పడి ఏదో ఒకటి దెబ్బలు అయ్యి, లేకపోతే జ్వరం అయ్యి, జలుబు అయ్యి, ఏదో ఒకటి, అంటే మనకి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డబ్బులు కట్టాలి కదా. సో వీళ్ళు ఏంటంటే ముందుగానే మనకి బాగాలేకపోయినా బాగున్నా ఏంది అంటే ముందుగానే కట్టించుకుంటారు. అది టూ ఇయర్స్కి డిఫరెంట్ ఉంటుంది, ఒక సంవత్సరానికి ఒకలాగా, రెండు సంవత్సరాలకి అయితే ఒకలాగా ఉంటుంది. సో ఇది మెయిన్ ప్రాసెస్. కన్సల్టెన్సీ వాళ్ళు ఇస్తే మనం వాళ్ళు కట్టేస్తారు, కన్సల్టెన్సీ వాళ్ళే. సో అది అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ తీసుకొని ఐహెచ్ఎస్, క్యాష్, ఇంకా twenty eight days funding documents అవన్నీ తీసుకొని మనం వీసా ఆఫీస్కి అయితే వెళ్ళాలి. వీసా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనకి అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని చెప్తారు, అంటే వీసా ఎలాంటిది కావాలి, లైక్ ప్రియారిటీ పెట్టుకుంటావా, సూపర్ ప్రియారిటీ పెట్టుకుంటావా, నార్మల్ పెట్టుకుంటావా అని. అది మన ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఉంటుంది. నార్మల్ వీసా అంటే ఒక నెల అట్లా పడుతుంది, సూపర్ ప్రియారిటీ అంటే ఒక రోజులో వచ్చేస్తుంది, కొంచెం ప్రియారిటీ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా పడుతుంది, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్. అది మన ఉన్న స్టేటస్ని బట్టి, మనకు ఎంత డబ్బులు ఉన్నాయి మన బడ్జెట్లో బట్టి దాన్ని తీసుకొని అప్లై అయితే చేస్తాము. నెక్స్ట్ మన కాలేజ్ నుంచి అయితే లెటర్ అయితే వచ్చేస్తుంది. ఓకే, మన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయనుకోండి, మనకి లెటర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఏంటి అంటే ఈ రూల్స్, యూకే రూల్స్ ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉన్నాయి. అప్పుడు నేను వచ్చినప్పుడు ఒకలాగా ఉన్నాయి, మళ్ళీ ట్వంటీ త్రీలో ఒకలాగా ఉన్నాయి, ఇప్పుడు ఒకలాగా ఉన్నాయి. సో ఒక్కొక్కలాగా ఒక్కొక్కసారి కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే ఇంగ్లీష్ టెస్ట్ ఖచ్చితంగా కావాలి అంటున్నారు ఇప్పుడు కూడా, కొందరు ఏంటంటే వద్దు అంటున్నారు. ఇంకా ఫీజులు కూడా చాలా పెరిగాయి అప్పటికి ఇప్పటికి. సో అప్పటికి అంతే ఇలా ఇలా చేంజ్ అవుతూ ఉంది కదా, సంవత్సరాలు మారే కొందికి మారుతూ ఉంటాయి. సో ఇంకా ఆ రూల్స్ కూడా ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం స్ట్రిక్ట్గా కూడా చేశారు రూల్స్ అంతా కూడా. బాగా ఎక్కువ మంది ఇక్కడే వచ్చి ఉండిపోతున్నారు అట్లా అని చెప్పి కొందరు కొన్ని డేస్ స్టాప్ చేయాలి డిపెండెంట్ వీసాస్, పిఎస్డబ్ల్యూస్ అవన్నీ కూడా తీశారు. సో అవన్నీ కూడా కొన్ని కొన్ని న్యూ న్యూ కొత్త కొత్తగా అయితే రూల్స్ అయితే వచ్చేసాయి. వచ్చుండొచ్చు అసలు ఇంత మాట్లాడింది అసలు ఎంత ఉంటుంది ఫీజు గురించి అని చెప్పి అని అనుకో అనుకోవచ్చు. సో అంటే ఏంది అంటే కొన్ని కాలేజెస్కి థర్టీన్ ల్యాక్స్ ఉంటుంది, అంటే పదమూడు లక్షలు. కొందరికి స్కాలర్షిప్ కూడా వస్తుంది. నేను వచ్చినప్పుడు నాకు స్కాలర్షిప్ కూడా వచ్చింది ఒక మూడు లక్షల వరకు. సో అలా పదహారు లక్షలు ఉంటుంది కొందరికి, కొందరికి ఇరవై లక్షలు ఉంటుంది, కొందరికి పద్దెనిమిది లక్షలు ఉంటుంది, కొందరికి ముప్పై లక్షలు కూడా ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీని బట్టి, ఎంత మనం తీసుకునే కోర్సుని బట్టి అవంతా కూడా ఉంటుంది. సో అట్లా మనకున్న కెపాసిటీని బట్టి ఇంకా మనకి ఏ కోర్స్ అయితే తీసుకుందాము అనుకుంటున్నాము మనం అట్లా. కొందరికి స్కాలర్షిప్ వస్తుంది, కొందరికి రాదు. అప్పుడు నాకైతే స్కాలర్షిప్ వచ్చింది. సో అలా. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు కొందరు ఏంటంటే చదువుకో ఉంటారు. ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనుకోండి, పాస్ అయిపోయి పాస్ అయి బయటకు వచ్చారు. కానీ ఇప్పుడు ఇప్పుడు రావాలనుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఒక ఇప్పుడు ఏంటి తొమ్మిది సంవత్సరాల వరకు గ్యాప్ ఉంది. అట్ ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మరి నాకు అడ్మిషన్ వస్తుందా రాదా అంటే అందుకే ఇంగ్లీష్ టెస్ట్ అనేది అడుగుతారు. ఇప్పుడు రెండు వేల పదిహేనులో పాస్ అయిపోయారంటే ఆల్మోస్ట్ ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉంది కదా. సో ఆ ఎనిమిది సంవత్సరాలు గ్యాప్ ఎక్కువ ఉంది బాగా. ఒకవేళ లెస్ దాన్ ఫైవ్ ఉంది అనుకోండి, ఫైవ్ ఫోర్ అట్లా, ఇంకా ఫ్రెష్ బ్యాచ్ అయితే అసలు ఇంటర్వ్యూ కూడా ఉండదు, ఏముండదు, డైరెక్ట్ ఇస్తారు నీకు. ఫ్రెష్గా ఉంది అప్పుడే వచ్చాము అంటే ఈజీగా వస్తుంది వీసా. ఎక్కువ గ్యాప్ ఉందంటేనే ప్రాబ్లం. ఎక్కువ గ్యాప్ ఉన్న వాళ్ళని ఎక్కువగా ఈ ఇంగ్లీష్ టెస్ట్ అడుగుతారు. లేకపోతే ఆ ఎనిమిది సంవత్సరాలు నువ్వు ఏం చేసావు, లైక్ ఏమన్నా జాబ్ చేసావా, ఇంకేమన్నా స్టడీస్ చేసుకున్నావా, లేకపోతే ఎట్లున్నావు, ఇంట్లోనే ఉన్నావా ఖాళీగా, లే అట్లా. సో ఇట్లాంటివి అయితే అడుగుతారు మెయిన్గా. సో గ్యాప్ ఎక్కువ ఉంది అంటే ఖచ్చితంగా ఏమన్నా మీకు ఎక్స్పీరియన్స్ ఉందంటే ఆ ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్ టెస్ట్ రాసి ఉంది అసలు అనుకోవచ్చు. మీరు ఇంకొన్ని డౌట్స్ అయితే రావచ్చు. అసలు ఇప్పుడు నాకు ఇప్పుడు కొంతమందికి ఉంటుంది, ఒక ఫైవ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు, థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నారు అంటే కొందరు చదువుకోవాలని ఇంట్రెస్ట్ బాగుంటుంది. మరి ఇప్పుడు నాకు అడ్మిషన్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, admissions forty years thirty eight years అట్లా ఉన్న వాళ్ళకి కూడా అడ్మిషన్ వచ్చిన వాళ్ళు ఉన్నాయి. ఏం లేదు, మనం పెట్టే ప్రాసెస్, మనం ఇచ్చే డాక్యుమెంట్స్ అవన్నీ కరెక్ట్గా ఉండాలి, మనం జెన్యున్గా ఉండాలి. అవన్నీ కరెక్ట్గా ఉండి మన ఫీజు కూడా హాఫ్ పేమెంట్ చేసాము అంటే ఖచ్చితంగా అడ్మిషన్ అయితే వస్తుంది. సో ఇదే ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా కూడా ఏమైనా అర్థం కాలేదు అంటే, దీంతో ఏమైనా డౌట్స్ ఉన్నాయి ఏమంటే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే ఆన్సర్ చేస్తా. సో వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. ఇంకా కమింగ్ వీక్లో ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. సో అప్పటి వరకు బాయ్ బాయ్.